Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని 50వ భాగం. హరి భయం భయంగానే ఆఫీస్లో అడుగు పెట్టగానే రిసెప్షన్లో హరి గురించి ముందే చెప్పి ఉంచిన వేణు హరి రాగానే వేణు దగ్గరికి పంపించమని చెప్పేసరికి హరిని డైరెక్ట్గా వేణు దగ్గరికి పంపిస్తారు. వేణు హరి వైపు చూసి, వచ్చేసావా, నీకోసమే వెయిటింగ్ అంటూ తన చేతిలో అపాయింట్మెంట్ లెటర్ పెట్టి, చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని వర్క్ చేయి, ఇక్కడ కానీ నీ చేతి వాటం తెలివితేటలు చూపించావంటే స్వాతి భర్తవని కూడా చూడకుండా చంపేసి బాడీని కూడా దొరకకుండా చేస్తాడు మావాడు, జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చి మేనేజర్ దగ్గరికి పంపిస్తాడు. మేనేజర్ హరి వైపు ఒకసారి చూసి తనని అపాయింట్ చేసిన పోస్ట్ గురించి వివరంగా చెప్పి తన టీం లీడర్కి అప్పగించేస్తారు. హరి కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ముఖ్యంగా రుద్రకి భయపడి వర్క్ మీద శ్రద్ధ పెట్టి చేస్తూ ఉంటాడు. ఆఫీస్కి లేట్గా వచ్చిన రుద్ర తన క్యాబిన్కి వెళ్తూ శ్రద్ధగా వర్క్ చేసుకుంటూ ఉన్న హరిని చూసి సైడ్ స్మైల్ ఇచ్చి తన క్యాబిన్కి వెళ్ళి వర్క్ చేసుకుంటూ శక్తిని డైవర్ట్ చేసి మళ్ళీ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తాడు. సాయంత్రం అందరూ వెళ్ళిపోయే టైంలో వేణు ద్వారా హరిని తన క్యాబిన్కి పిలిపించుకుంటాడు. అప్పటికే హరి చేసిన వర్క్ అంతా వేణు ద్వారా తెప్పించుకొని చెక్ చేస్తూ ఉంటే హరి అక్కడే పని చేస్తున్నాడని తెలిసిన శక్తి రుద్ర పక్కనే నిల్చొని హరి కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. హరి భయం భయంగానే వేణుతో పాటు క్యాబిన్ దగ్గరికి వెళ్ళి may I come in sir అని వినిపించి రుద్ర కమిన్ అని అనగానే హరి రుద్ర క్యాబిన్లోకి వస్తూ లోపలికి వస్తాడు. రుద్ర తల కూడా పైకెత్తకుండా ఏమంటుంది స్వాతి, కొంచెమైనా మారిందా లేదా అని అడుగుతాడు. హరి ఒక నిట్టూర్పు విడిచి తను కొట్టిన దానితో సహా మొత్తం చెప్పగానే శక్తికి కోపం వచ్చి, ఆడపిల్ల మీద చేయి చేసుకుంటావా, బుద్ధి లేదా నీకు అని అరుస్తుంది. హరి బిక్కమొహం వేసుకొని, మరి ఏం చేయమంటారు మేడం, తను మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయో మీకు చెప్పాను కదా, మాకు కొంచెం కూడా రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, నాకంటే సరే అనుకోవచ్చు, కనీసం పెద్దవాళ్ళు మా అమ్మా నాన్నలకైనా రెస్పెక్ట్ ఇవ్వాలి కదా, అది కూడా లేకుండా తన కాళ్ళ కింద చెప్పుల్లా చూస్తాను అంటుంటే ఎవరికి మాత్రం కోపం రాదు చెప్పండి. ఏం మీకు మాత్రం కోపం రాదా, మీ భర్త మీ పేరెంట్స్ని మీ కాళ్ళ కింద చెప్పులా చూస్తాను అంటూ రుద్రగారు అంటే మీకు బాధ కలగదా? ఆ బాధలోనే చేయి చేసుకున్నానే తప్ప కావాలని కాదు.
అని కొంచెం రోషంగానే అంటాడు. హరి చెప్పిన దానికి శక్తి నోరు మ్యూట్ అయిపోతే రుద్ర మాత్రం సీరియస్గా హరి వైపు చూస్తూ, నువ్వు చేసింది కరెక్టే, కానీ పదే పదే తనని కొట్టి మొండిదాన్ని చేయకు. ఏదైనా మాటలతోటి మారేలా, ఎక్కువగా మారేలా చెయ్యాలి, లేదంటే చేతల్లోకి దిగాలి. ముందుగానే చేతల్లోకి దిగితే శరీరానికి దెబ్బలు అలవాటైపోయి జీవితం ఇంతే అని మైండ్ ఫిక్స్ అయ్యిందంటే తన జీవితాంతం అలాగే ఉంటుంది అని అంటాడు. ట్రై చేస్తున్నాను సార్ కోపాన్ని కంట్రోల్ చేసుకోవటానికి, బట్ నోటికొచ్చింది మాట్లాడుతూ నాకు కోపం తెప్పిస్తుంది. ఇకపై జాగ్రత్తగానే ఉంటాను, మాటలతోనే తనని మార్చటానికి ప్రయత్నిస్తాను. ముఖ్యంగా తనని తాను ప్రూవ్ చేసుకోమని చెప్పాను, లేకపోతే కఠినంగా శిక్షిస్తానని చెప్పాను. మరి అది ఎంతవరకు చూసుకుంటుందో నాకు తెలియదు. మీరు చెప్పిందే యాజ్ it is చేస్తున్నాను సార్. స్వాతిని నిదానంగా మారుస్తున్నాను, బట్ తనని అప్పుడప్పుడు కొట్టక తప్పదు. మీరు నా మీద అలాంటి టైంలో సీరియస్ కాకండి, మీకు తెలుసు స్వాతి మెంటాలిటీ అని భయంగానే అంటాడు. రుద్ర తన నుదుటి మీద రుద్దుకుంటూ ఓకే అని చెప్పి, వర్క్ బాగానే చేస్తున్నావు, ఇలానే కంటిన్యూ చేయి, టైం టు టైం ఆఫీస్కి రా, ఇంటి దగ్గర టెన్షన్స్ అన్నీ ఆఫీస్లో చూపించావంటే ఈ రుద్ర గురించి తెలుస్తుంది నీకు పూర్తిగా అని సీరియస్గా చెప్తాడు. మీకు కోపం తెప్పించే పని నేను ఏది చెయ్యను సార్. ఒక్కసారి కోపం తెప్పించినందుకే నా పొజిషన్ ఇలా ఉంది, మరొకసారి కోపం తెప్పిస్తే ఈ భూమి మీద కూడా ఉండనేమో అని భయంగా అంటాడు. గుడ్, ఇక నువ్వు వెళ్ళిపో అని చెప్పగానే వేణు హరిని తీసుకొని బయటికి వెళ్ళిపోతే శక్తి రుద్ర వైపు చూస్తూ, ఇంత వైలెన్స్ అవసరమా రుద్రగారు స్వాతి విషయంలో అని అడుగుతుంది. తప్పదు స్వీటీ, తను నార్మల్గా మారి మనిషిగా అయితే నేను నీ విషయంలో రియాక్ట్ అయినప్పుడే మారిపోయి అత్తారింట్లో కొంచెమైనా జాగ్రత్తగా ఉండేది. అలా కాకుండా తన పొగరు చూపిస్తూ ఉంటే హరి ఇలాగే రియాక్ట్ అవ్వటంలో తప్పేమీ లేదు. సో నువ్వు వాళ్ళ గురించి పట్టించుకోవటం మానేసి స్వాతి విషయం నేను చూసుకుంటాను అని చెప్పి పద ఇంటికి వెళ్దామంటూ శక్తిని తీసుకుని ఇంటికి వెళ్తాడు. హరి ఇంటికి వెళ్ళేసరికి స్వాతి సోఫాలో దర్జాగా కాలు మీద కాలు వేసుకొని కూర్చుని మిర్చి బజ్జీ తింటూ ఉంటే హరి కోపం నశాలానికి అంటి స్వాతి ఎదురుగా నిలబడి ఆ ప్లేట్ విసిరికొట్టి, నీకేం చెప్పాను, నువ్వేం చేస్తున్నావు అని అరుస్తాడు.
అంత త్వరగా హరి వస్తాడని ఎక్స్పెక్ట్ చేయని స్వాతి, దేవి గారు ఇద్దరూ భయపడుతూ దేవి గారు గరిటె పట్టుకొని వంటగదిలో నుంచి బయటికి రావటం చూసిన హరి, ఏంటమ్మా ఇది, కోడల్ని దర్జాగా కూర్చోబెట్టి తినిపిస్తున్నావా? ఇలానే చెయ్యి, నీ నెత్తి మీదకెక్కి డాన్స్ వేస్తుంది. నీకు చెప్పాను కదా ఆల్రెడీ, దీని చేత ఇంటి పని, వంట పని, ఒంటి పని అన్నీ చేయించమని, మరి ఎందుకు ఏమీ చేయించకుండా ఇలా కూర్చోబెట్టావు అని అరుస్తాడు. లేదురా, ఇప్పటి వరకు వాయినాలు ఇవ్వటంతోనే సరిపోయింది. పాపం చాలామందికి ఇచ్చింది కదా, కొంచెం రిలాక్స్ అవుతుందని కూర్చోమని నేనే చెప్పాను అని దేవి గారు స్వాతిని వెనకేసుకొని వస్తారు. స్వాతి మాత్రం బేలగా కింద పడిన మిర్చి బజ్జీ వైపే చూస్తూ మనసులో హరిని బండబూతులు తిట్టుకుంటూ నోటి దగ్గర ఫుడ్ విసిరేశాడు. వీడే మనిషి అని అనుకుంటుంది. వాయినాలు ఇచ్చినందుకే నీ కోడలేమీ కరిగిపోదు అమ్మా, ఇప్పటి నుంచి నువ్వు ఇలా దీనితో పని చేయించకుండా కూర్చోబెడితే ఇక రేపు తనేం నేర్చుకుంటుంది చెప్పు అని అంటూ స్వాతి చేతిని పట్టుకొని వంటగదిలోకి తీసుకువెళ్ళి, నువ్వే స్నాక్స్ చేసి తీసుకురా, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ దేవి గారి దగ్గరికి వెళ్ళి, నువ్వు నీ కోడలికి హెల్ప్ చేసినట్టు నాకు అనిపించిందంటే అమ్మా బాగుండదు చెప్తున్నా. ఇప్పటికే రుద్రగారు చాలా స్ట్రైట్గా వార్నింగ్ ఇచ్చారు, స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చారు. నువ్వు అది పట్టించుకోకుండా నీ కోడల్ని కాలు మీద కాలు పెట్టకుండా, కాలు కింద పెట్టకుండా చూసుకుంటే అది మారదు. మన జీవితకాలం రుద్రం సారికి భయపడుతూ బిక్కు బిక్కుమంటూ ఉండాలి అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోతాడు. దేవి గారు ఒక నిట్టూర్పు విడిచి కింద పడిన మిర్చి బజ్జీ తీసి తీసుకువెళ్ళి వంటగదిలో పెట్టడానికి వెళ్ళేసరికి స్వాతి బేలగా గ్యాస్ వైపు చూస్తూ ఉంటే దేవి గారు బాధగా స్వాతికి మిర్చి బజ్జీ ఎలా చేయాలో చూచాయిగా చెప్పి, చెయ్యి, వాడు వచ్చేలోపు చెయ్యి, లేదంటే మళ్ళీ ఏదో ఒక రాద్ధాంతం చేస్తాడు అని చెప్పి వెళ్ళిపోతే స్వాతి హరిని తిట్టుకుంటూ వచ్చి రాని వంటలు చేస్తూ ఉంటుంది. హరి బయటికి వచ్చి సోఫాలో కూర్చొని స్నాక్స్ అని అరవగానే స్వాతి తను చేసినవి తీసుకువచ్చి హరి ఎదురుగా పెట్టి తిను అని అంటుంది. హరి వాటిని చూసి, ఉదయం చేసినట్టు ఉండవు కదా అని అడుగుతాడు. అంత భయం అక్కర్లేదు, పిండి కలిపింది నేను కాదు మీ అమ్మగారే, కాబట్టి నిర్భయంగా తినేయచ్చు అని అంటుంది.
హరి అప్పుడు ధైర్యంగా తిని, పర్లేదు, ఈరోజు అంతగా ఏం చేశావు వాయినాలు తప్ప? పర్లేదు, సరే ఈరోజు ఏం చేశావు అంతలాగా వాయినాలు తప్ప అని ఆరాంగా అడుగుతాడు. దేవి గారు వాళ్ళ మాటలు విని స్వాతి ఎక్కడ నిజం చెప్పేస్తుందేమో అని భయపడి కంగారుగా బయటికి వచ్చి, నీకు తెలుసా హరి, ఈరోజు మధ్యాహ్నం వంట కూడా స్వాతినే చేసింది, ఇంట్లో పనంతా తనే చేసింది, వాయినాలు ఇచ్చేటప్పుడు మాత్రమే నేను చిన్న చిన్న హెల్ప్ చేశాను, ఒక్కరోజులో చాలా మారిపోయింది అని ఎక్కడలేని అబద్ధాలు చెప్పేస్తుంది. హరి సీరియస్గా దేవి గారి వైపు చూస్తూ, ఏంటి ఇది, ఈ పనులన్నీ అదే చేసిందా? ఇది చేసిన వంట తిని నువ్వు ఇలా నా ముందు నిలబడ్డావంటే నమ్మే విషయమా అమ్మా? అబద్ధాలు చెప్పటానికి నోరు ఎలా వస్తుంది? దీనికి ఎందుకు నువ్వు హెల్ప్ చేస్తున్నావు? నువ్వు ఉదయం అంతా స్ట్రిక్ట్గా చెప్పాను కదా పని మొత్తం ఇదే చేయాలని, అలా చేయకుండా నీ చేత చేయిస్తుంది కాబట్టి ఈరోజు భోజనం కాబట్టి నోరు మూసుకొని రూమ్లో పడుండమని చెప్పు అని చెప్పి టీవీ పెట్టుకుంటాడు. స్వాతి కోపంగా హరి వైపు చూస్తూ, హరి నువ్వు టూ మచ్ చేస్తున్నావని నీకు అనిపించటం లేదా? అయినా పనులన్నీ నేను చేస్తే మీరందరూ దర్జాగా కూర్చుంటారా? ఈ ఇంట్లో నేనెంత పని చెయ్యాలో మీరు కూడా మీ అమ్మగారు కూడా అంతే పని చెయ్యాలి అని దురుసుగా అంటుంది. Thank you for listening and please like, share, comment and subscribe.